చక్కటి ఆరోగ్యం రావడానికి మూలాధార చక్రం యాక్టివేషన్. ఇది వింటున్నప్పుడు మనం మూలబంధం వేస్తూ రిలీజ్ చేస్తూ ఒక సెకండ్ అలా వేసి రిలీజ్ చేస్తూ, ఒక సెకండ్ వేసి రిలీజ్ చేస్తూ అలా విందాం. సో పెరీనియం మజిల్ అంటారు, యానస్ కిను జెనిటల్స్ మధ్యలో ఉన్న ఒక పెరీనియం మజిల్ అక్కడ అక్కడ ఉంటుంది అన్నమాట. మనము మన వెన్నుముక అక్కడ చివరిలో అక్కడ ఎండ్ అవుతుంది, అదంతా కూడా మూలాధార చక్రం అంటారు ఆ ఏరియా అంతా కూడా. సో ఇలా వింటూ ఉందాం. ఇన్ని ఎనర్జీ ఇన్ మోషన్, ఎమోషన్స్, కోపము, బాధ, ఆందోళన, ఎన్ని అన్ని ఎమోషన్స్ అన్నీ కూడా స్వాధిష్టానానికి సంబంధించి ఇవన్నీ బ్యాలెన్స్ అవడానికి సేమ్ ఇంతకుముందు మనం ఎలా అయితే చేసామో మూలబంధం చేసామో ఆ మూలబంధం చేసినప్పుడు మన పెరీనియం మజిల్స్తో పాటు జెనిటల్స్ కూడా కొంచెం మూమెంట్ అవుతాయి అన్నమాట. ఓకే, ఆ మూమెంట్ వల్ల ఆ మూమెంట్ ఒక ఐదారు సార్లు చేసి తర్వాత శరీరాన్ని కొంచెం ఇలా లెఫ్ట్కి రైట్కి కొంచెం కదిపినప్పుడు ఆ మరి మూలాధార స్వాధిష్టానం ఉన్న చక్రాస్లో ఉన్న యాక్టివిటీ ఎనర్జీస్ పైకి వస్తూ ఉంటాయి అన్నమాట. కొంచెం ఇలా శరీరాన్ని లెఫ్ట్కి రైట్కి కొంచెం మూమెంట్ చేయాలి. నన్ను చూడండి, ఒకవేళ మీకు ఆ మూమెంట్ గురించి కావాలంటే. మణిపూరకం మరి చక్కటి శక్తిదాయకం, శరీరంలో ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. మరి యోగాగ్ని రగిల్చి ఆధ్యాత్మికత సాధనలో ఎదగాలన్నా కానీ ఉష్ణోగ్రత చాలా ఇంపార్టెంట్.
కళ్యాణ్
కాబట్టి మనము ఇది చేసి ఇది వినేటప్పుడు కడుపును కొంచెం లోపలికి బయటికి కడుపు యొక్క మూమెంట్స్ గమనిస్తూ చక్కగా విందాము. ఎవరికైనా కొంచెం కడుపు ఎంటీగా అనిపించిన వాళ్ళు కపాలభాతిలాగా మధ్య మధ్యలో కడుపు ఫాస్ట్ మూమెంట్స్ చేస్తూ, అంటే ఒక ప్రతి సెకండ్కి ఒకసారి అలా మూమెంట్స్ చేస్తున్నా కానీ కడుపు ఎంటీగా ఉన్న వాళ్ళు చేయొచ్చు. కడుపులో మరి మరి బెల్లీ బటన్ మరి మన బొడ్డును గమనిస్తూ ఆ ఏరియాలో ఉన్న ఉష్ణోగ్రత, ఆ శక్తి అన్నమాట గమనిస్తూ విశ్వం అంతా కూడా మన కడుపులోనే ఉందని హిరణ్య గర్భ అన్నట్టుగా ఫీల్ అవుతూ మరి మరి ధ్యానం చేద్దాం. మరి భౌతిక పరంగా మన గుండె, ఊపిరితిత్తుల ఆరోగ్యం ఆధారపడి ఉంటే, ఆధ్యాత్మిక పరంగా ప్రేమ, కరుణ ద్వారా మనము ఆధ్యాత్మికంగా ఉన్నత ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మరి హృదయ చక్రము చాలా హృదయ చక్రం అనాహత చక్రము చాలా చక్కగా మరి సెన్సిటివిటీగా ఉండాలన్నమాట. నేర్చుకోవాలి, గమనిద్దాం. ఈ మన ఛాతీ మధ్యలో భాగాన్ని గమనిస్తూ మధ్య మధ్యలో అలా లెఫ్ట్కి రైట్కి కొంచెం మూమెంట్ చేస్తూ చక్కగా వీలైతే చేతులతో కూడా ఇలా ఇలా మూమెంట్ చేసినా కానీ ఆ చేతుల మూమెంట్ కూడా మన హృదయానికి టచ్ అవుతుంది కాబట్టి చేతులను కూడా ఒకసారి లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి ఇలా అనుకుంటూ కూడా వినొచ్చు. చక్కగా విందాం, ఆ హృదయం పైన ధ్యాస పెట్టి విందాం. విశుద్ధి చక్రము మరి వాక్క్షేత్రానికి భౌతిక పరంగా నిదర్శనం అయితే వాక్శక్తికి మరి ఆధ్యాత్మికంగా యోగి తత్వము అంటారు. ఆలోచనల పైన పట్టు సాధించడము అనేది దీనిలో పరాకాష్ట. యోగి, అందరూ యోగిగా అవుతాము. సో మనము ఈ గొంతు దగ్గర ఫోకస్ చేస్తూ మధ్య మధ్యలో తలను లెఫ్ట్ సైడ్కి, రైట్ సైడ్కి, పైకి కిందికి అలా మూమెంట్, చిన్న చిన్న మూమెంట్స్ చేస్తూ విందాము. ఆజ్ఞ అంటే మరి కమాండ్. మనము ఏది చెప్తే అది జరిగిపోవడము, ఏది ఆలోచిస్తే అది జరిగిపోవడము, ఎలా మనం ఉండాలనుకుంటే అలా ఉండము అనమాట. మన కింది చక్రాలు అన్నీ కూడా మన మాట వినడం, మన శరీరము మన మనస్సు మన మాట వింటుందన్నమాట. ఇలా చేయాలి అనుకుంటే అలానే మన జీవితం అంతా అలా చేస్తూ ఉంటాం. కంప్లీట్ గ్రిప్, మాస్టరీ చక్ర ఇది. ఓకే, దీన్నే మరి ఋషి మహర్షి రాజర్షి చక్ర అని కూడా అంటాము. అన్నీ కూడా చూడడం కూడా థర్డ్ ఏ విజన్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ దివ్యచక్షు అనుభవాలు కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. మరి యోగి తత్వము అనుకున్నాం కదా, విశుద్ధ యాక్టివేట్ అయిన తర్వాత ఇది థర్డ్ ఏ యాక్టివేట్ అవుతుంది. అన్నీ కనిపించడము, అర్థమవడం, ఇంట్యూషన్ పెరగడం, ఎన్నెన్నో లాభాలు ఉంటాయి.